దాడితోట గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర ఎనభై మంది భూమి లేని పేదలకు భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది. నిన్న బాగా తిప్పినారే మీ ఊర్లో అంతా నాన్న. రాత్రి వచ్చేకల్లా పదైంది, బాగా నొప్పులు మాయపక్క కాళ్ళు కోసపోయినాయి. నేను మాత నేను మాత్రలు వేసుకోవాల్సి వచ్చింది, అట్లా తిప్పినారు. కానీ దాడితోట గ్రామం, దాడితోట పంచాయతీ మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు ప్రతి సందర్భంలోనూ కూడా. అది ఎప్పుడున్నా కానీ దాడితోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు. దానికి కృతజ్ఞతలు. ఆ భూమి లేని రైతులకు భూమి లేని రైతులకు పంపిణీ చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. చంద్రాన్న కావచ్చు, రూపేష్ కావచ్చు, వీళ్ళు కూడా పట్టుబట్టి చాలామందికి భూమి లేదు ఇది ఇదని. తాతగారు భూమి పంచినారో లేదో తెలియదు కానీ కేతిరెడ్డి మాత్రం అందరికీ భూములు ఇస్తున్నారన్నమాట. మా నాయనగారు వీళ్ళు ఇచ్చినారు లేదో, ఎందుకంటే నా చేతుల మీదుగా ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నప్పటికీ నలభై వేల ఎకరాలకు భూమి పంపి పంపిణీ చేయడం జరిగింది. నలభై వేల ఎకరాలు చాలామందికి భూమి లేని వాళ్ళందరికీ కూడా నాకు నాకు అదొక తృప్తి ఇస్తుంది. అంటే మనం రాజకీయాల్లో కానీ ఒక మనిషి ఎన్నాళ్ళు ఉంటాడు ఎన్నాళ్ళని పోతాడని కాదు, కానీ ఉన్నప్పుడు వాడు ఇట్లా చేసినాడు పా, వాడు మంచి చేసినాడు అని గుర్తు పెట్టుకునే విధంగా చేయాలనేది నా ఆలోచన. దానిలో భాగంగానే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన దాడితోట గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరిని పేరు పెట్టుకొని పిలుస్తారు, వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నాను. నువ్వే పిలుచు, ఇదిగో నువ్వు పట్టుకో పట్టుకో నువ్వు
సి అంగాలమ్మ కదిరయ్య.
చదువుతాండి ఇంకా. ఇట్రమ్మా, ఇట్రా ఇట్రా.
C Lakshmidevi Sadashiva. Why Peddaiah Sanna Naganna.
Ankalamma కదరయ్య తీసుకో. రైట్, ఇట్లా వెళ్ళిపో.
K Anjanamma Narayanappa.
పెద్దయ్య సన్ననాగన్న. రైట్.
Maheshwari Shivayya, K Adamma K Raju, Anusa Sivaprasad,
ఓయ్ ఇట్లా రా తల్లి, నువ్వేనా ఈ ఫోటోలో? సీనా నువ్వు ఇటువైపు రా. ఏం పేరు? అంజనమ్మ. తీసుకో తల్లి. లేదు లేదు, ఇది అంజనమ్మ నారాయణప్ప. రైట్, అటు చూడు తల్లి, అటు చూడు, ఇట్లా ఆడ దుంకుతావు, అటు చూడు.
Adamma K Raju,
right తల్లి, ఇట్లా బా.
Anusa Sivaprasad,
Maheshwaramma Shivayya. Shivayya రాలేదా? రైట్ పా.
C Lachamma Kishtappa, Lachamma Kishtappa,
Adamma Raju. అను Anusha Sivaprasad తీసుకో తల్లి.
N Janabi Kamal Basha, Janabi, C Chandrakala C Nagaraju,
జనాబి తీసుకో bye.
G Subbulalitha Narayana Swamy,
Lachamma Kishtappa.
D Adinarayanamma D Subbarayudu, Adinarayanamma,
ఓ
C Anitha C Raju,
పా.
P Ramanamma Narasimhudu,
Lalitha సుబ్బలలితనా?
P Ramanamma Narasimhudu,
నేను ఇట్లా పోయి ఇట్లా పోవచ్చు.
R Ramanjanamma Peddayya,
Anitha తీసుకో.
Ramanjanamma Peddayya, N Sivajyothi N Hari,
Ramanamma Narasimhudu తీసుకో తల్లి.
R Ramanjanamma R Pullayappa,
Ramanjanamma పెద్దమ్మ పెద్దయ్య.
K Pullamma K Kullayappa,
నువ్వేనాయుడా? Shivajyothi Hari తీసుకో తల్లి.
K Pullamma K Kullayappa,
నువ్వేనాయుడా?
Pullamma Kullayappa, Y Parvathamma Y Narasimha,
ఫోటోని అలాగ తీసినావా? బాగున్నావమ్మా. ఏం తలకాయకి
Y Tirumalamma Y Sriramulu,
ఉంటే లేదు, చల్లగాలి తగులుతుంది బెడ్రి. పుల్లమ్మ.
Mahima M Ramu,
Parvathamma తీసుకో.
C Narayanamma C Katamayya,
Tirupalamma తీసుకో పెద్దమ్మ.
Lakshmidevi Nagappa,
మహిమ నారాయణమ్మ కాటనమ్మయ్య తీసుకో తల్లి.
N Lakshmi N Peddanna, C Kullayamma C Pullaiah, M Lakshmidevi M Kullayappa, R Narayanamma R Kullayappa,
Lakshmidevi Nagamma, Lakshmi Peddanna, Kulayamma Pullaiah. ఏమ్మా బాగున్నావా?
R Eswaramma R Subbarayudu,
లక్ష్మీదేవమ్మ ఇట్లా బా, ఇట్లా బా తల్లి.
V Narayanamma V Narayana,
Narayanamma Kulayamma దా ఇట్లా తీసుకో తల్లి. ఈశ్వరమ్మ సుబ్రాయుడు
Rajeshwari Gangaiah,
బాగున్నావు తల్లి?
Y Kalavathi Y Nagappa,
Narayanamma Narayanamma
G Padmavathi Narayana Swamy.
Rajeshwari Rangaiah తీసుకో తల్లి.
ఇంకా ఉన్నాయా?
దాడితోట కళావతి I Nagappa. ఇది ఎందుకు పెట్టినారు సీనా? ఇది అవసరం లేదు, తీసేసే.
C Subbaiah C Pullanna,
G Parvathi Narayana Swamy తీసుకో.
Subbaiah Pullanna, Rajapalem Varalakshmi Venkatanarayana, C Nagalakshmamma Ramakrishna, M Ramanamma M Narayana Swamy,
Nagalakshmamma Ramakrishna తీసుకో తల్లి.
Malleswari Obulesu,
ఏం పేరు? రమణమ్మ. రమణమ్మ. రమణమ్మ.
నువ్వేనా రమణమ్మ నారాయణ స్వామి?
Malleswari,
తీసుకో తల్లి.
P Vannurappa Sanjappa, Vannurappa Sanjappa,
ఏమంత తొందర, మెటకలున్నాయి కదా. మల్లేశ్వరి ఓబులేశ్వరి
M Kullayappa M Narasimhulu, M Kullayappa Narasimhulu,
రాని వాళ్ళు మళ్ళీ ఇస్తాను.
T Raju, C Venkatalakshmi Venkatesh,
అవునా? నిన్న చెప్పినామే.
N Lakshmidevi N Narendra, N Lakshmi Lakshmidevi Narendra, N Nagendra N Bayanna,
Venkatalakshmi Venkateshwar మా అమ్మ తీసుకో తల్లి. చిన్న టేబుల్ తీసేసి అందరూ మళ్ళీ పైకి ఎక్కమంటారు.
ఏం పేరు?
నాగేంద్ర భయన్న,
P Bharathi P Shivaiah, P Bharathi Shivaiah, P Sivaparvathi Vannurappa, Sivaparvathi Vannurappa, P Lakshmamma P Lakshmaiah,
ఈ Bharathi Shivayya, Sivaparvathi నువ్వేనా తల్లి?
P Gangadevi P Ramu, P Gangadevi Ramu,
Lakshmamma Lakshmaiah,
P Ramanjaneyulu P Ramulu,
Gangadevi Ramu నువ్వేనా?
P Ramanjaneyulu Ramulu,
right.
S Prasad Chennaiah, ఏం పేరు?
రామునా? రామంజనేయులు.
ఎస్ ప్రసాద్ చెన్నయ్య,
రామాంజనేయులు రాములునా?
Kullayappa Erikalappa, Kullayappa son of Erikalappa,
నువ్వే నువ్వేనా?
నువ్వేనా హీరో?
కులాయప్ప రాప.
రైట్.
శ్రీరాములు బాలసుబ్బయ్య.
శ్రీరాములు.
టి శివమ్మ సి ఓబులేసు.
ఏం శ్రీరాములు గడ్డం తగ్గించినావు?
బాబు ఆ పక్కన ఉండండి, సాధించేవారు.
బాగున్నావా?
శివమ్మ ఓబులేసు.
ఇది నువ్వు కాదే, ఏ, ఏడు ముస్
ఎస్ లక్ష్మీదేవి కుల్లాయప్ప.
ముసలోళ్ళలా కనపడుతున్నాడు ఈడ.
లక్ష్మీదేవి కుల్లాయప్ప.
శివమ్మనా అక్క? తీసుకో.
నువ్వేనా?
సార్. లక్ష ఏ-
ఎన్ సావిత్రి అంకప్ప.
ఆ? మీది
నువ్వేనా?
సావిత్రి అంకప్ప.
మీదేనా? మీ ఆమెనేనా?
భగవాన్.
ఈ ఫోటో చూడు, మీది కాదా?
లచ్చిందేవి కులాయప్ప కాదా?
లచ్చిందేవి అని
సి ఆనందకుమార్ బాలసుబ్బయ్య.
ఫోటో చూడు
ఆనందకుమార్.
సరే, డౌట్ ఉంటే మళ్ళీ ఇద్దాం.
మళ్ళీ రప్ప. నువ్వేనా తల్లి?
జె శాంతమ్మ వెంకట్రాముడు.
ఆ చీర ఈ చీర ఒకటేలే, ఫోటోలో చీర ఇది ఒకటే. ఆ? ఏం సంగమో.
గో శాంతమ్మ.
ఆనంద్ కుమార్ నీదేనా పోయ్?
జే శాంతమ్మ ఉన్నారా?
బాలసుబ్బయ్య
సిద్ధయ్య కుల్లాయప్ప.
ఇట్రా ఇట్రా, ఒక్క నువ్వు one by one ఆడు.
Siddayya Kullayappa.
Right. Kanthamma Venkatramudu బాగున్నావు తల్లి, తీసుకో.
పి కుల్లాయప్ప పుల్లన్న.
సిద్ధయ్య కులాయప్ప నువ్వేనా?
సి అడవిరాముడు తిరుపాలు.
పద. ఎవరు అడవిరాముడు? కులాయప్ప పుల్లన్న నువ్వేనా?
అడవిరాముడు తిరుపాలు ఉన్నారా? ఎస్ శివయ్య కుల్లాయప్ప. శివయ్య కుల్లాయప్ప.
గాడి తోట అడవిరాముడు ఏందిరా? ఆ?
చింతకాయల సావిత్రి శివయ్య.
దా ఇట్టరా. ఏం శివయ్య నువ్వేనా?
డి లక్ష్మి అకులప్ప.
పా.
లక్ష్మి అకులప్ప.
చింతకాయలు సావిత్రి,
Why Ramayanamma why Nagaraju.
Savitri Shivayya తీసుకోమ్మా.
Why Nagaraju.
నీవెందుకురా, నీకెందుకు ఇచ్చారు? యాడు ఇలా అన్నాడు పిల్లలకి ఇరపా.
ఎస్ చిన్న కుల్లాయప్ప ఎస్ కుల్లాయప్ప.
రామాంజనమ్మ నాగరాజు నీ భార్యనా? రైట్ తీసుకో.
C B Ramulamma Sanjeevanaidu. S Lingamma Narayana Swamy. Lingamma Narayana Swamy.
Ramulamma Sanjeevarayudu నువ్వేనాయడా?
C Kumari Adeppa. Adeppa. C Kumari Adeppa.
Yes Lingamma Narayana Swamy తీసుకో తల్లి.
Vayyanna Pullanna.
Kumari Adeppa,
Vayyanna. S Nagashivamma.
Kullayappa,
పైన ఏయ్ ఈ టేబుల్ తీసేసి వెనకాల నుంచి పొమ్మను.
J Nagamma, J Kittaiah,
ఈ టేబుల్ అవసరం లేదు, తీసేమను. రే తీసేసేది
J Nagamma, C Ramanjaneyulu, C Narasimhudu, Ramanjaneyulu Narasimhudu,
ఎత్తే అట్లా బా. నాగశివమ్మ నువ్వేనమ్మా?
నేను
తీసుకో తల్లి. ఇట్లా ఇట్లా బొమ్మను.
B Bhagyamma, B Rammohan,
Nagamma Kittaiah బాగున్నావు తల్లి.
Bhagyamma Rammohan, S Kullayappa, S Venkata Kullayappa,
Ramanjaneyulu నరసింహుడు బాగున్నావా? దా.
కులాయిపోనా? పెద్ద కులాయిపోనా? మీ నాయన పేరు ఏం పేరు?
Y M Alivelamma, Y M Krishnareddy, M Parvathamma Eswarareddy,
Ali Alivelamma Krishna Reddy,
Parvathamma Eswarareddy,
కాదు, అలివాలమ్మ కృష్ణారెడ్డి మంది కాదు.
అలివేలమ్మ కృష్ణారెడ్డి తీసుకో.
M Dhanalakshmi Ravikumar Reddy, Dhanalakshmi Ravikumar Reddy, M Kavitha M Sriramulu, M Kavitha Sriramulu,
Dhanalakshmi
Pullayamma Chillappa Nallappa Pullayamma, D Bhagyashree Ramanjaneya Reddy, Bhagyashree Ramanjaneya Reddy,
గట్టిగా వాళ్ళందరినీ ఇట్లా వెనక నిలబడమ్మ. Kavitha Sriramulu నువ్వేనా తల్లి? Kulayamma Nallappa తీసుకో.
S Peddakka S Venkatareddy, S Mamata Vivekananda Reddy,
పెద్దక్క వెంకటరెడ్డి.
నేను సింహంపల్లి పెళ్లి చేసుకున్నాను సార్.
Y D Geetha Sarojini Pradeep Kumar Reddy,
ఆహా అయితే మా అమ్మ అదే మా ఊరే అమ్మే పెద్దక్క.
C Lahari Vamsi Kumar Reddy,
Sarojini Pradeep Kumar నువ్వేనా?
Y T Ramadevi Y T Venkatakrishnareddy,
YT బ్రదర్సా?
Y T Venkatakrishnareddy,
Lahari Vamshikumar right hero.
B Rukminamma Sivakumar Reddy, Erramareddy గారి Murinti Sirisha Rammohan Reddy,
Rukminamma Shivakumar Reddy good hero.
C Lakshmi Sirisha Rajesh Kumar Reddy, Parvathamma Balireddy, Parvathamma Balireddy,
నేనా? Sirisha నా రాజేష్.
Nosam Malleswaramma Vengalreddy, V Narayanamma Lingareddy, S Ramadevi Karunakar Reddy,
Narayanamma Lingareddy నువ్వేనా? కాదే మీ అమ్మ అదే.
Lakshminarayanamma Ramachandrareddy, Lakshminarayanamma Ramachandrareddy,
Ramadevi Karunakara right కన్నా.
B Bhagyamma Rammohan, Bhagyamma Rammohan.
ఇది ఒకటిది, ఇది ఒకటిది.
ఇది పాలు
M Parvathamma Eswar Reddy, Parvathamma Eswar Reddy. T Bhagyashree Ramanjaneya Reddy. S Mamata Vivekananda Reddy.
అయిపోయిందా? ఇంకా ఉన్నాయా?
T Shyamala.